ప్రపంచం మారుతుంటే అది ఎప్పుడూ శబ్దంతో మారదు. యుద్ధాలు జరగాలి, దేశాలు కూలిపోవాలి, హెడ్లైన్స్ పేలాలి, అప్పుడే మార్పు జరుగుతుందన్న భావన మనకు వస్తుంది. కానీ నిజమైన పవర్ షిఫ్ట్ అలా ఉండదు. అది సైలెంట్గా బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది. సిస్టమ్స్ మారుతాయి, డెసిషన్ మేకింగ్ టేబుల్స్ మారుతాయి, ఎవరి మాటకు వెయిట్ ఉంటుంది అనేది షిఫ్ట్ అవుతుంది. బయటకు చూస్తే ప్రపంచం సేమ్గానే కనిపిస్తుంది. Flags same, leaders same, currency same, కానీ లోపల బ్యాలెన్స్ మారిపోతుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే స్పష్టంగా అర్థమవుతుంది. ఒక ఫ్యామిలీలో ఇయర్స్ పాటు ఒక పర్సన్ అన్ని ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. స్లోలీ ఇంకొక జనరేషన్ గ్రో అవుతుంది, ఇన్కమ్ ఎర్న్ చేస్తుంది, ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేస్తుంది. వన్ డే సడన్ ఫైట్ జరగదు, హౌస్ బ్రేక్ అవ్వదు, బట్ డెసిషన్స్ ఇక ఒకరి చేతుల్లో ఉండవు. ఫ్యామిలీ సేమ్గానే ఉంటుంది, కానీ పవర్ షేరింగ్ చేంజ్ అయిపోతుంది. ఈరోజు ప్రపంచం కూడా ఇదే ఫేజ్లో ఉంది. ఓల్డ్ పవర్స్ ఇంకా స్ట్రాంగ్గానే ఉన్నాయి, but new powers quietly space create చేసుకుంటున్నాయి. ఇది రెవల్యూషన్ కాదు, ఇది ట్రాన్సిషన్. ఈ సైలెంట్ షిఫ్ట్ని అర్థం చేసుకునేటప్పుడు మనం BRICS లాంటి విషయాలు సరిగ్గా చూడగలం. ఈ సైలెంట్ షిఫ్ట్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా పాత ప్రపంచం ఎలా పనిచేసిందో తెలుసుకోవాలి. చాలా సంవత్సరాలుగా ప్రపంచం ఒక డాలర్ బేస్డ్ సిస్టమ్ చుట్టూనే తిరిగింది. కంట్రీస్ మధ్య ట్రేడ్ చేయాలన్నా, ఆయిల్ కొనాలన్నా, లోన్స్ తీసుకోవాలన్నా ఎక్కువగా యూఎస్ డాలర్ యూజ్ చేయాల్సి వచ్చేది. ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ లాంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఈ సిస్టంలో కీలక పాత్ర పోషించాయి. ఇది ఫోర్స్ కాదు, ఇది డిజైన్. ఒకసారి ప్రపంచం ఒక కరెన్సీ మీద డిపెండ్ అయిపోయాక ఆ కరెన్సీని కంట్రోల్ చేసే దేశానికి గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక విలేజ్లో అన్ని షాప్స్ ఒకే రోడ్డు మీద ఉంటే ట్రాఫిక్, బిజినెస్, వాల్యూ అన్నీ ఆ రోడ్డు మీదే డిపెండ్ అవుతాయి. రోడ్ ఓనర్స్ రూల్స్ చేంజ్ చేస్తే షాప్స్ అన్నీ అడ్జస్ట్ అవ్వాల్సిందే. డాలర్ సిస్టమ్ కూడా అంతే. వరల్డ్ ట్రేడ్ మొత్తం ఒక కరెన్సీ రోడ్డు మీద రన్ అయింది. రోడ్ స్మూత్గా ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు, కానీ రోడ్ ఓనర్స్ డెసిషన్ చేంజ్ చేస్తే వరల్డ్ ఇంపాక్ట్ అవుతుంది. ఈ డాలర్ బేస్డ్ సిస్టమ్ చాలా కాలం స్మూత్గా పనిచేసింది, కానీ కాలం గడిచే కొద్దీ కొన్ని కంట్రీస్కి డౌట్స్ రావటం మొదలైంది. ఒకే సిస్టమ్ మీద పూర్తిగా డిపెండ్ అవ్వటం సేఫేనా? ఒకే కరెన్సీ మీద ట్రేడ్, లోన్స్, రిజర్వ్స్ అన్నీ ఉంటే రిస్క్ ఎక్కువ అవుతుందా? Especially political tensions, sanctions, trade restrictions ఇవన్నీ వచ్చినప్పుడు ఈ డౌట్స్ ఇంకా స్ట్రాంగ్ అయ్యాయి. సడన్లీ కంట్రీస్కి అర్థమైంది, ప్రాబ్లం డాలర్ కాదు, డిపెండెన్స్, ఒక ఆప్షన్ మాత్రమే ఉండటం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు శాలరీ మొత్తం ఒకే బ్యాంక్ అకౌంట్లో ఉంచితే బ్యాంక్ ఫైన్గా ఉంటే నో ఇష్యూ, కానీ అకౌంట్ ఫ్రీజ్ అయితే లేదా కార్డు బ్లాక్ అయితే అప్పుడు వాల్యూ ఉన్నా మనీ ఉన్నా యాక్సెస్ ఉండదు. కంట్రీస్కి కూడా అదే ఫియర్ వచ్చింది. మనీ ఉంది, ట్రేడ్ ఉంది, రిసోర్సెస్ ఉన్నాయి, కానీ సిస్టమ్ కంట్రోల్ వాళ్ళ చేతుల్లో లేదు.
So that's when country started asking a basic question: alternatives ఉండాలా? సిస్టమ్ బ్రేక్ చేయడం కోసం కాదు, రిస్క్ రెడ్యూస్ చేయడం కోసం. ఈ క్వశ్చనింగ్ నుంచే కొత్త ప్లాట్ఫామ్స్, కొత్త కోఆపరేషన్ ఐడియా స్లోలీ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు అసలు క్వశ్చన్కి వచ్చాం. BRICS అంటే ఏంటి? BRICS అనేది ఒక కంట్రీ కాదు, ఒక అలయన్స్ కాదు, ఒక మిలిటరీ గ్రూప్ కాదు. ఇది ఒక platform. Brazil, Russia, India, China, South Africa, ఈ ఐదు కంట్రీస్ పేర్ల మొదటి లెటర్స్తో ఏర్పడిన పేరు BRICS, BRICS. బ్రిక్స్లో కంట్రీస్ కలిసి మాట్లాడతాయి, డిస్కస్ చేస్తాయి, కోఆపరేట్ చేస్తాయి, వరల్డ్ ఇష్యూ మీద కామన్ గ్రౌండ్ వెతుకుతాయి. BRICS ఎవరికీ అగెనెస్ట్ కాదు, ఎవరి రూల్స్ని బ్రేక్ చేయడానికి కూడా కాదు. ఇది సింప్లీ మన వాయిస్ కలిసి స్ట్రాంగర్గా ఉండాలి అనే ఐడియా. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే స్పష్టంగా అర్థమవుతుంది. ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్యామిలీ మాట్లాడితే అసోసియేషన్ మీటింగ్లో పెద్దగా వినిపించదు. కానీ 5-6 ఫ్యామిలీస్ కలిసి సేమ్ ఇష్యూ రైజ్ చేస్తే డెసిషన్ ఇంపాక్ట్ అవుతుంది. BRICS కూడా అంతే. సింగిల్ కంట్రీగా మాట్లాడితే వెయిట్ తక్కువ, టుగెదర్గా మాట్లాడితే కలెక్టివ్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. BRICS పవర్ మీటింగ్స్లో కాదు, కోఆర్డినేషన్లో ఉంటుంది. అండ్ that's why బ్రిక్స్ని థ్రెట్గా కాకుండా ఒక డిస్కషన్ టేబుల్ లాగా చూడాలి. BRICS ఎందుకు క్రియేట్ అయ్యింది అనేది అర్థం చేసుకోవాలంటే ఒక బేసిక్ థాట్ గుర్తుపెట్టుకోవాలి. ఇది పవర్ చూపించడానికి కాదు, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. మన కంట్రీస్కి సేమ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. వరల్డ్ డెసిషన్స్ ఎక్కువగా లిమిటెడ్ గ్రూప్ చేతుల్లోనే ఉండేవి. Global rules, funding, trade conditions అన్నీ ఫ్యూ పవర్ఫుల్ కంట్రీస్ పర్స్పెక్టివ్ నుంచే డిజైన్ అయ్యేవి. ఎమర్జింగ్ కంట్రీస్ గ్రో అవుతున్న రిప్రజెంటేషన్ మాత్రం సేమ్ లెవెల్లో ఉండేది కాదు. BRICS క్రియేషన్ వెనుక కోర్ రీజన్ ఇదే. మనం గ్రోయింగ్ ఎకానమీస్గా, గ్రోయింగ్ పాపులేషన్తో ఉన్నప్పుడు డెసిషన్ టేబుల్లో మన వాయిస్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్కూల్లో స్టూడెంట్స్ స్ట్రెంగ్త్ పెరిగింది, బట్ డెసిషన్స్ ఇంకా ఓల్డ్ రూల్స్తోనే తీసుకుంటే న్యూ స్టూడెంట్స్కి ఇష్యూస్ వస్తాయి. టీచర్స్ ఇంటెన్షనల్గా రాంగ్ చేయరు, కానీ సిస్టమ్ అవుట్డేటెడ్ అవుతుంది. స్టూడెంట్స్ కలిసి రిప్రజెంటేషన్ అడిగితే అది రెబలియన్ కాదు, కరెక్షన్. BRICS కూడా అదే కరెక్షన్ అటెంప్ట్. ఓల్డ్ సిస్టమ్ని డిస్ట్రాయ్ చేయటం కాదు, బ్యాలెన్స్ తీసుకురావడం. కంట్రీస్ కలిసి రిస్క్ షేర్ చేయాలి, రిసోర్సెస్ని షేర్ చేయాలి, ఫ్యూచర్ డెసిషన్స్లో వాల్యూ ఉండాలి. అదే BRICS హార్ట్. బ్రిక్స్ని కేవలం కంట్రీస్ లిస్ట్ లాగా కాకుండా ఒక క్యారెక్టర్స్ లాగా చూస్తే కాన్సెప్ట్ ఇంకా క్లియర్ అవుతుంది. బ్రెజిల్ ఒక resource rich country, agriculture, energy, raw మెటీరియల్స్లో స్ట్రాంగ్గా ఉంటుంది. రష్యా అనేది energy power, oil, gas, strategic resources వీటిల్లో స్ట్రాంగ్గా ఉంటుంది. చైనా అనేది manufacturing engine, like factories, supply chains, production scale ఇవి చాలా ఎక్కువగా ఉంటుంది. సౌత్ ఆఫ్రికా ఆఫ్రికన్ కాంటినెంట్కి గేట్వే లాంటిది, అంటే మినరల్స్, రీజనల్ ఇన్ఫ్లుయెన్స్ ఇలాంటివి. ఇక India market, man power, democracy, innovation అన్నీ కలిసిన బ్యాలెన్స్డ్ క్యారెక్టర్. ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్క స్ట్రెంగ్త్ తీసుకొస్తుంది. ఎలోన్గా చూస్తే లిమిటేషన్స్ ఉంటాయి, టుగెదర్గా చూస్తే కాంప్లిమెంటరీ పవర్ ఏర్పడుతుంది.
Like cricket team. ఒక క్రికెట్ టీంలో ఆల్రౌండర్స్, బౌలర్స్, బ్యాట్స్మెన్స్, ఫీల్డర్స్ అందరూ అవసరం. ఆల్ బ్యాట్స్మెన్స్ ఉంటే టీం కంప్లీట్ కాదు, ఆల్ బౌలర్స్ ఉన్న టీం మ్యాచ్ విన్ అవ్వలేరు. సో BRICS కూడా అలాంటి team. Every country different skill సెట్ని తీసుకొస్తుంది. సేమ్ ఐడియాలజీ కాదు, సేమ్ కల్చర్ కాదు, but same interest, growth with stability. That's why BRICS strength యూనిఫామిటీలో కాదు, డైవర్సిటీలో ఉంటుంది. BRICSలో ఇండియా రోల్ యాక్సిడెంట్ కాదు, ఇది స్ట్రాటజీ. ఇండియా మన వెస్ట్ సైడ్ కంట్రీస్లోనూ ఉంటుంది అండ్ ఆపోజిట్ క్యాంప్లోనూ ఉంటుంది. India approach always balanced. Developed కంట్రీస్తో technology, education, trade maintain చేస్తూనే డెవలపింగ్ వరల్డ్తో కూడా గ్రోత్, కోఆపరేషన్ మీద ఫోకస్ చేస్తుంది. BRICSలో ఇండియా లౌడ్ వాయిస్ కాదు, బట్ స్టేబుల్ వాయిస్. డిస్కషన్స్లో బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. డిఫరెంట్ ఒపీనియన్స్ మధ్య కామన్ గ్రౌండ్ వెతుకుతుంది. That's why India presence BRICSకి credibility ఇస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు ఫ్రెండ్స్ ఫైట్ చేసుకుంటున్నారు అనుకోండి, షౌట్ చేసే పర్సన్ ప్రాబ్లం సాల్వ్ చేయడు. కామ్గా ఇద్దరిని అర్థం చేసుకొని మిడిల్ గ్రౌండ్ చూపించే పర్సన్ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలడు. ఇండియా రోల్ BRICSలో అలాంటిదే. ఇండియా స్ట్రెంగ్త్ మిలిటరీ థ్రెట్స్లో కాదు, లాంగ్ టర్మ్ థింకింగ్లో ఉంటుంది. Population, market size, democratic system, young workforce ఇవన్నీ ఇండియాకి ఫ్యూచర్ అడ్వాంటేజ్. సో BRICS ఇండియాని లీడర్ లాగా పుష్ చేయదు, బట్ ఇండియా న్యాచురల్లీ సెంటర్లోకి వస్తుంది, because balance creates trust. BRICS versus G7 comparison అంటే ఫైట్ కాదు, timing difference. G7 countries long term నుంచి పవర్ఫుల్ ఎకానమీస్, వెల్త్ బిల్డ్ చేసుకున్నారు, సిస్టమ్స్ మెచ్యూర్ అయ్యాయి, గ్లోబల్ రూల్స్ డిజైన్ చేయడంతో మెయిన్ రోల్ పోషించారు. BRICS countries మాత్రం లేట్ స్టార్టర్స్ కాదు, బట్ ఫాస్ట్ మూవర్స్. పాపులేషన్ ఎక్కువ, markets growing, consumption rising, production expanding. G7 ప్రజెంట్ని represent చేస్తే BRICS అనేది ఫ్యూచర్ని రిప్రజెంట్ చేస్తుంది. One side stability, other side momentum. ఒక సిటీలో ఇయర్స్ పాటు ఒక ఓల్డ్ షాపింగ్ మాల్ ఉందనుకోండి, బిగ్ బ్రాండ్స్ ఉంటాయి, లోకల్ కస్టమర్స్ ఉంటారు, లాయల్ కస్టమర్స్ ఉంటారు, రెప్యుటేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. సడన్లీ సిటీ అవుట్స్కట్స్లో ఒక న్యూ మాల్ ఓపెన్ అయిందనుకోండి, స్టార్టింగ్లో ఎంప్టీగా ఉంటుంది, బట్ స్లోలీ న్యూ బ్రాండ్స్ వస్తాయి, ఆఫర్స్ ఉంటాయి, క్రౌడ్ ఇంక్రీజ్ అవుతుంది. ఓల్డ్ మాల్ క్లోజ్ అవ్వదు, కానీ న్యూ మాల్ ఇమీడియట్లీ డామినేట్ చేయదు. కానీ కస్టమర్స్ ఫ్లో గ్రాడ్యువల్లీ డివైడ్ అవుతుంది, చాయిసెస్ పెరుగుతాయి, ఇన్ఫ్లుయెన్స్ షిఫ్ట్ అవుతుంది. G7 old mall లాంటిది, established, stable. BRICS new mall లాంటిది, గ్రోయింగ్ ఫాస్ట్, అట్రాక్టింగ్ అటెన్షన్. ఇది కాంపిటీషన్ కాదు, ట్రాన్సిషన్. ఇప్పుడు చాలా సెన్సిటివ్ టాపిక్ వచ్చాం. BRICS గురించి మాట్లాడగానే చాలామందికి ఫస్ట్ థాట్ ఇదే, BRICS కరెన్సీని తీసుకొస్తే డాలర్ వాల్యూ పడిపోతుందా? ఈరోజు ప్రపంచం మొత్తం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలంటే ముందుగా డాలర్ సిస్టమ్ని అర్థం చేసుకోవాలి. టూ కంట్రీస్ మధ్య ట్రేడ్ జరిగితే, ఉదాహరణకి ఇండియా ఆయిల్ కొనాలి అనుకుందాం. ఇండియా రూపీస్లో పే చేయదు, మోస్ట్లీ యూఎస్ డాలర్లోనే పేమెంట్ జరుగుతుంది. చైనా, బ్రెజిల్, ఆఫ్రికా కంట్రీస్ కూడా ఇదే విధంగా ట్రేడ్ చేస్తాయి.
రీజన్ సింపుల్, డాలర్ గ్లోబల్గా యాక్సెప్ట్ చేస్తారు, బ్యాంక్స్ అనేవి ట్రస్ట్ చేస్తాయి, సెటిల్మెంట్ ఫాస్ట్గా అవుతుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ట్రేడ్ ఇండియా రష్యా మధ్య జరిగిన మిడిల్లో డాలర్ రావాలి అంటే డాలర్ కంట్రోల్ చేసే కంట్రీ డెసిషన్స్ ఇండైరెక్ట్గా ఇంపాక్ట్ చేస్తాయి. కరెన్సీ స్ట్రాంగ్గా ఉన్నంత వరకు ఇష్యూ కనిపించదు, కానీ శాంక్షన్స్, రిస్ట్రిక్షన్స్ వచ్చినప్పుడు కంట్రీస్కి చాలా రిస్క్ అర్థమవుతుంది. ఇక్కడే BRICS కరెన్సీ ఐడియా వస్తుంది. BRICS కరెన్సీ అంటే ఒక కొత్త నోట్ ప్రింట్ చేసి వరల్డ్కి ఇచ్చేయడం కాదు. ఇది common settlement mechanism. India to Russia trade rupee to రూబిల్లో settle చేయడం, చైనా బ్రెజిల్ ట్రేడ్ అనేది యాన్ టు రియల్లో సెటిల్ చేయడం. సో ఇలాంటి ఆర్ ఫ్యూచర్లో కామన్ అకౌంటింగ్ యూనిట్ అనేది ఒకటి యూజ్ చేసుకోవడం. సో గోల్డ్ డాలర్ని డిస్ట్రాయ్ చేయడం కాదు, డాలర్ లేకుండా కూడా ట్రేడ్ పాసిబుల్ అవ్వాలి అన్న ఆప్షన్ని క్రియేట్ చేయడం. ఇప్పుడు ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ విషయానికి వస్తే ఇవి ఒరిజినల్లీ హెల్ప్ ఇన్స్టిట్యూషన్స్. కంట్రీస్ క్రైసిస్లో ఉన్నప్పుడు లోన్స్ ఇస్తాయి, బట్ లోన్స్తో పాటు కండిషన్స్ కూడా వస్తాయి. సబ్సిడీస్ కట్ చేయాలి, కరెన్సీ డీవాల్యూ చేయాలి, పబ్లిక్ స్పెండింగ్ రెడ్యూస్ చేయాలి, పాలసీస్ చేంజ్ చేయాలి. సమ్టైమ్స్ these reforms long టర్మ్లో గుడ్ కావచ్చు, కానీ షార్ట్ టర్మ్లో కంట్రీస్ కంట్రోల్ లూజ్ అయినట్టు ఫీల్ అవుతాయి. మనీ ఇస్తున్నారు కానీ రూల్స్ వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు, ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. That's where dissatisfaction grow అవుతుంది. అందుకే NDB, New Development Bank concept వచ్చింది. ఎన్డీబీ BRICS కంట్రీస్ కలిసి క్రియేట్ చేసిన institution. Purpose simple, infrastructure development ప్రాజెక్ట్స్కి funding ఇవ్వటం, without heavy political pressure, local needs, local కాంటెక్స్ట్తో understand చేయటం. ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ రిప్లేస్ చేయడం కాదు, కానీ ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఇవ్వడం. కంట్రీస్ చూస్ చేసుకోవచ్చు, వన్ డోర్ క్లోజ్ అయితే ఇంకో డోర్ ఓపెన్ ఉంటుంది. లైక్ ఇప్పుడు ప్రజెంట్ మనం ఎలా అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కాకపోతే ఎస్బీఐ బ్యాంక్కి, ఎస్బీఐ బ్యాంక్ కాకపోతే యూనియన్ బ్యాంక్కి షిఫ్ట్ అవుతున్నామో అదేవిధంగా ఆప్షన్స్. ఇప్పుడు బిగ్ క్వశ్చన్, BRICS ఇవన్నీ చేస్తే డాలర్ ఓవర్ నైట్ ఫాలో అవుతుందా? డెఫినెట్లీ కాదు. డాలర్ డికేట్స్గా బిల్డ్ అయిన ఒక సిస్టమ్, వన్ డేలో చేంజ్ కాదు. బట్ డిపెండెన్సీ గ్రాడ్యువల్లీ తగ్గుతుంది. ఒక 10 years, 20 years, 30 years కల్లా ఇలా ఆప్షన్స్ రెడీ అవుతాయి, డాలర్ కాకపోతే BRICS కరెన్సీ అన్నట్టు. సో కంట్రీస్ అనేవి స్లోగా డైవర్సిఫై చేస్తాయి. సమ్ ట్రేడ్ డాలర్లో, సమ్ లోకల్ కరెన్సీలో, సమ్ న్యూ సిస్టమ్స్లో. వన్ రోడ్ కాదు, multiple roads. So dollar still main highway, but side roads open అవుతాయి. And that gradual reduction of dependency is the real BRICS impact, not replacement but rebalancing. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, మీరు డైలీ ట్రావెల్కి ఒకే రోడ్ యూస్ చేస్తారు అనుకుందాం. సో రోడ్ క్లియర్గా ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు, కానీ యాక్సిడెంట్ జరిగితే లేదా రోడ్ బ్లాక్ అయితే హోల్ సిటీ జామ్ అవుతుంది. రోడ్ బ్యాడ్ కాదు, బట్ డిపెండెన్సీ అనేది ఒక డేంజరస్. BRICS థింకింగ్ కూడా అంతే. Dollar still important road, but one road మాత్రమే ఉండకూడదు. Local currencies, new settlement systems, institutions like NDB ఇవన్నీ alternative routes. So truth simple, dollar replace కాదు, ఆప్షన్స్ యాడ్ అవుతాయి, బ్యాలెన్స్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తం స్టోరీలో ఉన్న ఇంకొక ప్రశ్న, ఈ మారుతున్న ప్రపంచంలో ఇండియా స్థానం ఏంటి?
ఒక విషయం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ప్రపంచం ఇక ఒకే డైరెక్షన్లో నడవదు. పవర్ ఒక్క దేశం చేతుల్లో ఉండదు. డెసిషన్స్ ఒకే టేబుల్ మీద తీసుకోబడవు. ఈ కొత్త వరల్డ్లో వాల్యూ ఉన్నది షౌటింగ్ కాదు, స్టెబిలిటీ. స్పీడ్ కాదు, డైరెక్షన్. ఇండియా ఇక్కడే స్టాండౌట్ అవుతుంది. ఇండియా ఓల్డ్ సిస్టమ్ని బ్లైండ్గా ఫాలో అవ్వదు, అలా అని చెప్పి న్యూ సిస్టమ్ని బ్లైండ్గా అపోజ్ చేయదు. ఇండియా అబ్జర్వ్ చేస్తుంది, ప్రిపేర్ చేస్తుంది, then move అవుతుంది. ఇండియా స్ట్రెంగ్త్ స్లోగన్స్లో లేదు. It is in scale: population scale, market scale, democracy scale, thinking scale. So India BRICS లో లౌడ్ లీడర్ కాదు, but reliable pillar. Countries change అవుతున్నప్పుడు, అలయన్స్ షిఫ్ట్ అవుతున్నప్పుడు ఇండియా కన్సిస్టెన్సీ షో చేస్తుంది. సో వన్ డే వెస్ట్తో డీల్, నెక్స్ట్ డే గ్లోబల్ సౌత్తో కోఆపరేషన్. ఇది డబుల్ గేమ్ కాదు, ఇది మల్టీపోలార్ ఇంటెలిజెన్స్. సో డిఫరెంట్ వరల్డ్స్ని కనెక్ట్ చేసే ఎబిలిటీ. ఈ స్టోరీలో క్లైమాక్స్ ఫైట్ లేదు, లౌడ్ విక్టరీ లేదు, కానీ స్ట్రాంగ్ ఎండింగ్ ఉంది. న్యూ వరల్డ్ ఆర్డర్ లౌడ్గా అనౌన్స్ అవ్వదు. It slowly takes shape, and India is not waiting for that future. India is building itself for it. This is not the end of the story. This is just the beginning.